మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చేసిన ఒక మెగా ఎయిర్లిఫ్ట్ ఆపరేషన్ ఇవాళ ప్రపంచ స్థాయిలో మీకు హెడ్లైన్స్లో రాయబడుతుంది. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, ఈ ఆపరేషన్ ఒక సైనికుడి కోసరము ఇంత రిస్క్ తీసుకోవాలా? మీకు ఒక విమానము, అందులో పైలటు, మళ్ళీ అతనికి అసిస్టెంట్స్, మళ్ళీ మన ఇండియన్ ఆర్మీ. సో ఇంతమంది ఒక సైనికుడి కోసరము ఇంత అంటే ఒక యుద్ధ క్షేత్రంలోకి వెళ్ళి ఆ సైనికుడిని కాపాడడం, ఇది ఎంత విచిత్రంగా ఉంది అంటే చూడండి, నేను కాలేజీ చదువుకునే రోజుల్లో పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు ఏం చెప్తారు అంటే, అమెరికా, రష్యా లాంటి దేశాలు చాలా చాలా బాధ్యతగా ఉంటారండి. వాళ్ళు వాళ్ళ సైనికుల విషయంలో, పౌరుల విషయంలో ఎంత జాగ్రత్తలు తీసుకుంటారు అంటే, మనము ఈ పర్టిక్యులర్ విషయంలో చాలా వెనకబడి ఉంటాం. మనం మన ప్రజల గురించి పట్టించుకోము, వాళ్ళు ఎంత రిస్కులో ఉన్నా కూడా ఆలోచించము. ఇలాంటి కథనాలు అంటే వాళ్ళు చాలా డెవలప్డ్, మనము చాలా చాలా తక్కువ స్థాయిలో ఉంటాం అన్నట్టుగా మాట్లాడేవాళ్ళు. అందుకే అంటూ ఉంటాను, భారతీయులకు సెల్ఫ్ ఎస్టీమ్ అనేది చాలా తక్కువ. కానీ ఇవాళ పరిస్థితి చూడండి, ఇప్పుడు యుక్రెయిన్లో యుక్రెయిన్లో ఏం జరిగిందండి? సడన్గా యుద్ధం యుద్ధము అన్నప్పుడు అక్కడ మన భారత్కు సంబంధించిన మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారు. కానీ మనం ఏం చేశాము? ఆపరేషన్ గంగా అని చెప్పి మనం ఎంతెంత మందిని, మన విద్యార్థులు కాదండి, ఇందులో పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారు, నేపాల్ వాళ్ళు ఉన్నారు, బంగ్లాదేశ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా మనం కాపాడి సురక్షితంగా వాళ్ళ దేశాలకు పంపగలిగాం. అంటే మనము ఏ స్థాయిలో ఎదిగేము అనేది గమనించాలి. ఇప్పుడు సూడాన్ ఇప్పుడు సూడాన్లో కూడా సరిగ్గా ఇలాంటి ఒక మిలిటెంట్ యుద్ధము, ఇరు వర్గాలు కూడా చాలా పెద్ద యుద్ధంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అప్పుడు అమెరికా వాళ్ళు ఏకంగా వాళ్ళ సిటిజన్స్ విషయంలో ఏ విమానము పంపించలేదు, అర్జెంటుగా మీరు వచ్చేయండి, నథింగ్ అండి, మీ తిప్పలు మీరు పడండి అని చెప్పి అమెరికా వాళ్ళు, చైనా వాళ్ళు కూడా విడిచిపెట్టేశారు. కానీ మనం ఏం చేశాము? ఆపరేషన్ కావేరి అని చెప్పి సౌదీ అరేబియా సపోర్టుతో మన వాళ్ళని సురక్షితంగా భారత్ దాకా తీసుకురాగలిగాం. ఇవాళ ఈ వ్యవహారము ఎలా ఉంది అంటే ప్రపంచమంతా కూడా షాక్ అయిపోయి ఉంది. ఒక సైనికుడి కోసము ఇంత పెద్ద ఆపరేషన్ వీళ్ళు ఎలా చేయగలిగారు అంటే, ఇప్పుడు లెబనాన్కి ఇజ్రాయెల్ మధ్య ఏ లెవెల్లో యుద్ధము జరుగుతుంది అంటే, మీకు లిటరల్గా ఇజ్రాయెల్ వాళ్ళు గ్రౌండ్ ఇన్వేషన్ చేయడానికి, అంటే ఏంటి, డైరెక్ట్గా లెబనాన్లోకి వెళ్ళడానికి సర్వము సిద్ధం. మీకు అమెరికా, ఫ్రాన్స్ లాంటి దేశాలు వద్దు, ఇది చెయ్యకు, ఆల్రెడీ ఇక్కడ హమాస్ పాలస్తీనియా యుద్ధంలో ఇన్వాల్వ్ అయి ఉన్నావు, టూ ఫ్రంట్ వార్ నీకు మంచిది కాదు, చాలా సమస్యల్లో పడిపోతావు అంటే బెంజమిన్ నెతన్యాహు మాత్రము నథింగ్ డూయింగ్, మేము లెబనాన్లోకి వెళ్ళబోతున్నాము, మమ్మల్ని ఎవరు ఆపకండి. సో ఇప్పుడు లెబనాన్ వైపు హిజ్బుల్లా వాళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారు? మీకు కుప్పలు తెప్పలుగా రాకెట్లు, మిజైళ్లు.
వీటిని పెట్టుకొని బ్లైండ్ అటాక్స్ అండి. మీకు ఇజ్రాయెల్ అనబడే దేశము వైపు కుప్పలు తెప్పలుగా మిజైళ్లు వచ్చి పడుతున్నాయి. మరి ఇక్కడ భారత్ ఎక్కడి నుంచి వచ్చిందండి? Indian army, Indian air force వీళ్ళు ఏమైనా ఇజ్రాయెల్ వైపు నుంచి యుద్ధానికి వెళ్ళారా అంటే అలా కాదు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి కూడా ఈ లెబనాన్, ఇజ్రాయెల్, హిజ్బుల్లా, ఇజ్రాయెల్ వీళ్ళ మధ్య ఈ ఘర్షణ అనేది ఉంది. సో ఆ టైంలో మీకు హిజ్బుల్లా వాళ్ళు ఇలాగే ఇజ్రాయెల్ మీద తీవ్ర స్థాయిలో దాడులు చేశారు. సో ఒళ్ళు మండిన ఇజ్రాయెల్ ఏం చేసింది, నేరుగా లెబనాన్లోకి వెళ్ళి కొన్ని ప్రాంతాలను వీళ్ళు కబ్జా చేశారు. యునైటెడ్ నేషన్స్ వేదికలో కూడా నేను ఎప్పుడు మాట్లాడుతూ ఉంటా, గోలాన్ హైట్స్ అని అంటా. ఈ గోలాన్ హైట్స్ అనేది సిరియాకు సంబంధించిన ఒక భూభాగం. కానీ దీన్ని ఇవాళ ఇజ్రాయెల్ తమ కంట్రోల్లో పెట్టుకున్నారు. అడిగితే ఇది మా భూభాగం అని చెప్పి ఇజ్రాయెల్ చెప్తున్నారు. కానీ యునైటెడ్ నేషన్స్ ఏమంటుంది, అది సిరియా వాళ్ళది అనినా కూడా ఇజ్రాయెల్ వాళ్ళు ఒప్పుకోవడం లేదు. సో దాంతో ఏమైంది, ఇక్కడ ఈ యుద్ధము కొనసాగకూడదు, ఈ లెబనాన్కి ఇజ్రాయెల్ మధ్య యుద్ధము ఇలా కొనసాగుతూ ఉంటే ప్రాణ నష్టము ఎక్కువ. కాబట్టి యునైటెడ్ నేషన్స్ మీకు కలగజేసుకొని ఒక బఫర్ జోన్ని పెడదాం మధ్యలో. ఈ బఫర్ జోన్లో వాళ్ళు రాకూడదు, వీళ్ళు రాకూడదు. మరి బఫర్ జోన్లో రక్షణ అనేది ఎవరిస్తారు? So United Nations peace keeping force అని అంటారు. వీళ్ళు ఇమీడియట్గా మన భారత సైనికులను ఎంగేజ్ చేశారు. అంటే ఇండియన్ ఆర్మీతో మాట్లాడి ఒక ఆరు వందల మంది మీ సైనికులను ఈ బఫర్ జోన్లో ఉంచండి, మీరు ఇజ్రాయెల్ వాళ్ళని ఆపండి, ఇటు లెబనాన్ వాళ్ళని ఆపండి. ఇది ఎప్పుడు నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి వస్తున్న ఒక వ్యవహారం. అంటే ఇదంతా ఏంటి, ఆ రోజుల్లో ఆల్మోస్ట్ నలభై ఆరేళ్ల క్రితము మీరు తీసుకున్న నిర్ణయం. సో మన సైనికుల పైన మనకు ఎంత ప్రేమ అభిమానం ఉందో ఆ టైంలో ఆ ప్రభుత్వాలు ఎలా వ్యవహరించారో మనకు తెలియదు. కానీ ఇవాళ మాత్రం అలా కాదండి. ప్రతి ఒక్క సైనికుడు అంటే మన ఇంటి దాకా వచ్చినప్పుడే ఆ సమస్య తెలుస్తుంది. ఇప్పుడు మేము చెన్నైలో చదువుకునే రోజుల్లో మాది చాలా పెద్ద కాలనీ. అందులో కాశ్మీర్లో గాయపడిన ఒక సైనికుడు, అతన్ని మీరు చెన్నై తీసుకొస్తున్నారన్నప్పుడు మొత్తము ఊరు ఊరు అక్కడండి, జస్ట్ ఆ సైనికుడిని చూడడానికి. ఆ మనకేం పోయిందిలే, ఒకడే కదా, ఇలాగ లక్షల మంది ఉంటారు కదా అంటే కాదు, ఆ ఫ్యామిలీ గురించి, ఆ కుటుంబంలో ప్రతి ఒక్క సభ్యుడు పడే బాధని మీరు అర్థం చేసుకున్నారు అనుకోండి, ఎలా ఉంటుందంటే మొత్తము ఊరే అక్కడండి. అతని ఇంటి ముందు ఉండి నువ్వు సురక్షితంగా బయటికి రావాలి బాబు, నువ్వేం కంగారు పడకు, మేము అందరం ఉన్నామని చెప్పి భరోసా ఇచ్చేవాళ్ళు. సో అలాగా ఇవాళ ఏమైంది మీకు, ఈ గోలాన్ హైట్స్ వద్ద ఆరు వందల మంది భారతీయ సైనికులు ఉన్నారు. చూడండి అమెరికా వాడి కుట్ర, అక్కడ ఎక్కడా కూడా మీకు ఒక వెస్టర్న్ కంట్రీకి సంబంధించిన సైనికుడు ఉండడండి. వీళ్ళు ఎప్పుడూ కూడా గోలాన్ హైట్స్ దగ్గర మీకు వేరే ఏ దేశానికి సంబంధించిన వాడిని ఎంగేజ్ చెయ్యరు. అంటే మన మీద వీళ్లకున్న కోపము ఎన్నో రకాలుగా చూపిస్తారు. యునైటెడ్ నేషన్స్ని కన్విన్స్ చేసి, ఇండియన్ ఆర్మీని కన్విన్స్ చేసి, మీరు ఒక ఆరు వందల మంది ఇక్కడ మిలిటరీ పోస్టులు పెట్టుకొని ఇక్కడ పీస్ కీపింగ్ ఫోర్స్లో ఉండండి అని అంటే, మనము కూడా మనది ఎలా ఉంటుందంటే యునైటెడ్ నేషన్స్కి హయ్యెస్ట్ లెవెల్లో ఫండింగ్ ఇస్తాం. వాళ్లకు ఎక్కడ ఇబ్బంది అన్నా ముందు భారతే అక్కడ ఉంటుంది. అదే లెక్కలో, అదే పారామీటర్స్లో, అదే ప్రోటోకాల్లో ఇవాళ మనం ఈ గోలాన్ హైట్స్ దగ్గర ఆరు వందల మంది భారత సైనికులు ఉన్నారు. సడన్గా మీకు హిజబుల్లా వాళ్ళు ఫైర్ చేసిన ఒక మిసైల్ మన మిలిటరీ పోస్టుల మీద వచ్చి పడ్డాయి. ఇందులో ఒక సైనికుడు తీవ్ర స్థాయిలో గాయాల పాలయ్యాడు. ఈ ఇన్ఫర్మేషన్ ఒక్కసారిగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి, ఇండియన్ ఆర్మీకి రావడంతో హుటాహుటిగా మనము ఒక విమానాన్ని తీసుకొని నేరుగా, చూడండి ఒక యుద్ధ క్షేత్రము, యుద్ధ రంగము, అక్కడికి వెళ్ళిపోయాం ఒక సైనికుడి కోసం. వెళ్ళిపోయి అతన్ని ఎయిర్ లిఫ్ట్ చేసి అక్కడి నుంచి డైరెక్ట్ ఫ్లైట్ గుజరాత్, గుజరాత్ నుంచి నేరుగా న్యూఢిల్లీ, న్యూఢిల్లీలో ఒక అతి అద్భుతమైన ఒక మిలిటరీ హాస్పిటల్ ఉందండి, మోస్ట్ సాఫిస్టికేటెడ్ హాస్పిటల్. అక్కడ ఈ సైనికుడిని చేర్చి ఇవాళ మనము ట్రీట్మెంట్ ఇస్తున్నాము. సో ఇతను సురక్షితంగా బయటికి రావాలి, ఇతనికి ఏం కాకూడదని చెప్పి యావత్ భారతదేశము కూడా మనం ప్రార్థనలు చెయ్యాలి అని చెప్పి ఈ వీడియో ద్వారా నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకు అంటే అలాంటి ఒక ఆపరేషన్ చేసి మనము తినని కాపాడాము. ఇవాళ ఇతను సురక్షితంగా బయటపడ్డాడు అంటే ఒక సైనికుడి కోసము భారత్ ఏ లెవెల్కి వెళ్ళగలదు? అవసరమైతే లెబనాన్ పైన కూడా మనము యుద్ధము ప్రకటించగలము. ఎందుకంటే మా వాళ్లను మీరు బలి కొనలేరు అని చెప్పడానికి అంత పవర్ఫుల్గా ఇవాళ Indian army, Indian air force తయారైంది. సో మనము ఎక్కడైనా కూడా, ఏ దేశంలో అయినా కూడా వెళ్ళి మన పౌరులను కాపాడుకునే సత్తా మనకి ఉంది అని ఇవాళ ప్రపంచ దేశాలంతా గుర్తించారు. ఏ అమెరికానో, చైనానో, బంగ్లాదేశో, ఇండోనేషియా లాంటి ఏ ఒక దేశం చేయలేని పని మనము చేసి చూపించాము అంటే వినడానికి, వార్త వినడానికి ఎంత గర్వంగా ఉంది, ఎంత గొప్పగా ఉందంటే ఒకే ఒక్కడి కోసరము యావత్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ తనని తాను సిద్ధము చేసుకుంది అన్న ఇది ఒక గ్రేట్ న్యూస్గా నేనైతే భావిస్తున్నాను. మరి Indian air force, Indian army చేసిన ఈ గొప్ప ఎయిర్ లిఫ్ట్ ఆపరేషన్, దీనిని మీరు ఎలా చూస్తున్నారు? ఇంకా కూడా యునైటెడ్ నేషన్స్ అని చెప్పి వాళ్ళు పెట్టే ఈ భ్రమలో మనము ఉండాలా? మన సైనికులు ఎందుకు ఇలా ప్రాణాలు పోగొట్టుకోవాలి, అవసరమే లేదు అని చెప్పి మీరు కూడా నాలాగే భావిస్తున్నారా? దయచేసి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.